హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మేము పూరి వెళ్ళామండి. పూరి, కోనార్క్ రెండు కూడా వెళ్ళాము. మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ కల్లా మేము బయటికి రెడీ అయ్యి వచ్చేసాము. ఇక్కడ నుంచి బస్సుకి వెళ్ళాలనుకుంటున్నాం. కాకపోతే ఫస్ట్ క్యాంపస్ వరకు వచ్చి, గేట్ వరకు వచ్చి గేట్ దగ్గర ఆటో ఎక్కాలి. ఎక్కిన తర్వాత బస్ స్టాండ్కి వెళ్ళాలి. సో మేము వెయిట్ చేస్తున్నాం. మార్నింగ్ మాకు ఒక ఆటో దొరికింది. సో ఆటోలో ఎక్కేసి మేము బస్ స్టాప్ దగ్గరికి అయితే వెళ్ళాము. బస్ స్టాప్లోని బస్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాము. సో పూరి మీలో ఎంతమంది వెళ్ళారండి? నేనైతే ఇది థర్డ్ టైం వెళ్తున్నాను. సో వెయిట్ చేస్తున్నాము ఇక్కడ బస్ స్టాప్లో బస్ కోసము. భువనేశ్వర్ నుంచి పూరి టోటల్గా సెవెంటీ ఫైవ్ కిలోమీటర్స్ అంటండి. అంటే మ్యాక్సిమం వన్ అవర్ లేదా one hour fif fif one hour thirty minutes అట్లా పడుతుంది. బట్ మార్నింగ్ వోల్వా బస్సులోకి వెళ్ళాం కాబట్టి వారు త్వరగానే తీసుకెళ్ళిపోయారు. వన్ అవర్లో మేము పూరి అయితే చేరుకున్నాము. నాకు ఈ బస్సు ఎక్కాలంటే చాలా భయం అండి. బస్సు అంటే నాకు మెయిన్ ఫస్ట్ భయము. అది వోల్వా బస్సులు అంటే చాలా భయం. చాలా ఫాస్ట్గా వెళ్తారు, ఎందుకో నాకు భయం. నేనైతే ఒక్కసారే నేను ట్రావెల్ చేశాను. అది కూడా రాజమండ్రి నుంచి హైదరాబాదు. అది కూడా తప్పక, ట్రైన్ అవైలబిలిటీ లేకపోయేసరికి అర్జెంటుగా వెళ్ళాలి అంటే నేను ఆ జర్నీ చేశాను. అప్పుడు కూడా నేను అసలు ఒక క్షణం కూడా నేను నిద్రపోలేదు, చాలా భయం వేసింది. మళ్ళీ ఇప్పుడు వోల్వా బస్సులో వెళ్ళాము అందరము కూడా. అయితే ఈ జర్నీ తెలియలేదండి మాకు. తొందరగా తీసుకెళ్ళిపోవడం వల్ల మాకు అంత టైర్డ్ అయినట్టు ఏమీ అనిపించలేదు. మా బాబు, మా అత్తయ్య, నేను, మా హస్బెండ్, మా పాప ఒక దగ్గర కూర్చున్నాము. వాళ్ళు వేరే వేరేగా పక్క పక్కన కూర్చున్నారు. సో నేను, బాబు, అత్తయ్య పడుకున్నాం. కానీ మా పాప, మా మా ఆయన పడుకోలేదండి. వాళ్ళు బస్సులో ఎక్కితే వాళ్ళకి నిద్ర రాదు, మాకైతే మంచిగా నిద్ర వస్తుంది. సో పడుకున్నాక మధ్యలో మా హస్బెండ్ ఈ వీడియో తీశారు నా కోసమని. చూసారా ఎంత ఫాస్ట్గా వెళ్తుందో, నాకు అందుకే భయము. బట్ వన్ అవర్లో తీసుకెళ్ళి పూరిలో పెట్టేశారు. ఇంత ఫాస్ట్గా వెళ్తుంది చూడండి. సో పూరి గురించి ఎంతమందికి తెలుసు అండి? పూరి అన్నది రథయాత్ర జరుగుతుంది, ఇవి కాకుండా చాలా విశేషాలు కూడా ఉన్నాయంట. సో పూరి నుంచి కోనార్క్ కూడా మళ్ళీ ఒక సిక్స్టీ కేఎం అంట. సో అక్కడి నుంచి మనం కోనార్క్ వెళ్ళాలి అంటే మళ్ళీ పూరిలో బస్ కానీ ఆటోస్ కానీ ఏవైనా ఉంటాయి. అది ఒక లూప్ లైన్. ట్రైన్ అవైలబిలిటీ లేదు. పూరి నుంచి మనకి ఓన్లీ బై రోడ్డే వెళ్ళాలి. సో మనమైతే పూరి ఎంటర్ అయిపోయాము. ఇది పూరి స్టార్టింగ్ అనమాట. సిటీకి స్టార్టింగ్లో ఉన్నాం మనం. ఇక్కడ పూరిలో దిగిన తర్వాత మళ్ళీ మనం కొంచెం బ్యాక్ అంటే ఆ దేవుడు గుడి దగ్గరికి వెళ్ళడానికి మళ్ళీ ఒక ఆటో ఎక్కాలన్నమాట. ఆటో ఎక్కి ఒక టెన్ మినిట్స్ జర్నీ చేస్తే మనము వెళ్తాము. మేమైతే ఆటో ఎక్కేసామండి. ఎక్కేసి ఇంకా దేవుడికి దగ్గరలో దిగిపోయాము. అక్కడ కూడా దేవుడికి దగ్గరలో అంటే ఈ ఆటోలు మళ్ళీ అలౌ చేయరు. అక్కడ నుంచి కాస్త నడవాలి, లేదు అంటే రిక్షా అవైలబుల్గా ఉంటుంది. సో మేము మార్నింగ్ కొంచెం అలా నడుద్దాం అని చెప్పి నేను అత్తయ్య అందరం కలిసి నడుస్తున్నాము మెల్లమెల్లగా. ఇది ఆ రోడ్ అనమాట. ఆ రోడ్లో మనకి ప్రతిదీ అంటే సెల్ ఫోన్ పాయింట్స్, లగేజ్ పెట్టుకోవడానికి, రిమైనింగ్ ఏవైనా గాజులు, ఒత్తులు, మనకి ఈ దేవుడు ఐటమ్స్, మనకి సామాన్లు ఉంటాయి కదా, అవన్నీ కూడా మనకి ఆ రోడ్డు మీద దొరుకుతాయి. మార్నింగ్ కాబట్టి ఇంకా అది ఓపెన్ అవ్వలేదు. అలా మనం కొంచెం ముందుకు వెళ్తూ ఉంటే మనకి దేవుడి గుడి అయితే కనిపిస్తుంది. అయితే ఈ దేవుడి గురించి చెప్పాలి అంటే పూరి జగన్నాథ స్వామి గురించి చెప్పాలి. ఇందులో ఫస్ట్ వన్ ఏంటంటే ఇక్కడ అన్నప్రసాదానికి ఎటువంటి లోటు ఉండదంట. ఎంతమంది వచ్చినా కూడా ఏ రోజు కూడా ప్రసాదానికి లోటు రాలేదు. అండ్ ఈ ప్రసాదాలు కూడా ఒక ఏడు కుండలు అనమాట, ఒకదాని మీద ఒకటి పెట్టి ఉడికిస్తారంట. అందులో ఏదైతే పైన కుండ ఉంటుందో ఆ పదార్థము తొందరగా ఉడికి లాస్ట్ కింద అంటే అగ్గి మీద ఏదైతే ఫస్ట్ ఉంటుందో అది లాస్ట్లో ఉడుకుతుందంట. ఎందుకు అంటే లక్ష్మీదేవి స్వయంగా వచ్చి వండుతుంది అని చెప్తారు. ఆ తర్వాత ఇక్కడ ఉన్న గుడి పైన ఫ్లాగ్ అన్నది ఆపోజిట్ డైరెక్షన్, అంటే మనకి విండ్కి ఆపోజిట్ డైరెక్షన్లో అది ఎగురుతూ ఉంటుంది. నెక్స్ట్ ఈ జెండా అన్నది ప్రతిరోజు మారుస్తారండి. ప్రతిరోజు క్రమం తప్పకుండా ఎనిమిది వందల సంవత్సరాల నుంచి కూడా ఇలాగే చేస్తున్నారంట. ఆ విధంగా చూసారా, అది మనకి గాలికి ఆపోజిట్ సైడ్లో అది ఎగురుతుంది. అలాగే గోపురం పైన ఉన్న ఆ చక్రం అయితే ఏదైతే ఉందో మీరు ఎటువైపు నుంచి చూసినా కూడా అది ఒకేలా కనిపిస్తుంది. అంటే ఈ డైరెక్షన్లో చూస్తే ఎలా ఉందో మీరు కొంచెం అటువైపు వెళ్ళి చూసినా కూడా అలాగే ఉంటుందంట. తర్వాత ఈ గోపురం యొక్క ఆర్కిటెక్చర్ చూసారంటే కనుక దాని ప్రభావం వల్ల దాని షాడో ఎక్కడ పడదంట. అంటే ఎండ వచ్చినా కూడా మనకి మామూలుగా బిల్డింగ్స్లో ఏముంటుంది, షాడో కనిపిస్తుంది, కానీ అలా ఈ షాడో ఉండదు. తర్వాత ఆ గోపురం పైనుంచి ఎటువంటి ఏమంటారు ఈ ఫ్లైట్స్ కానీ పక్షులు కానీ ఏవి కూడా ఎగరవంట. అయితే ఆ తర్వాత మేము బీచ్కి వెళ్ళామండి, పూరి బీచ్కి. సో అక్కడ నుంచి మనం ప్రయాణమయ్యి ఈ బీచ్కి అయితే మేము ఈ బీచ్ దగ్గరికి అయితే వచ్చాము. పిల్లలు వెళ్దాం వెళ్దాం అని మారం చేస్తే నేనైతే కోనార్క్ దగ్గరలో ఉన్న బీచ్కి వెళ్దాం అనుకున్నాను. ఎందుకంటే అక్కడ అంత జనాలు ఉండరు అని ఎక్స్పెక్ట్ చేశాను. బట్ పూరిలో చాలా జనాలు ఉంటారు, మీకు తెలిసిందే కదా. పూరి ఖచ్చితంగా దర్శనంకి వెళ్ళిన వాళ్ళు ఖచ్చితంగా ఈ బీచ్కి అయితే వస్తారు. మా పిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేశారు. నేను వాళ్ళ కోసం బట్టలు కూడా వేరేగా తీసుకున్నాను. తడిసిపోతారు కదా, మళ్ళీ వేరేగా మార్చాలని చెప్పి నేను ఆల్రెడీ ముందే లగేజ్ ప్యాక్ చేసుకున్నాను. మా వాళ్ళు బాగా ఎంజాయ్ చేశారు. ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఇక్కడ ఉన్నామండి. సో చాలామంది ఆ రోజు వచ్చున్నారు. సో రిపబ్లిక్ డే అవ్వడం వల్ల కొంచెం క్రౌడ్ కూడా ఎక్కువగానే ఉంది. మేము పూరి జగన్నాథ స్వామిని దర్శించుకునేటప్పుడు కూడా మాకు ఒక వన్ అవర్ పట్టింది. లోపలికి వెళ్ళేంత వరకు లైన్లోనే ఉంటుంది, కానీ వన్స్ లోనకి ఎంటర్ అయ్యే టైంలో అందరూ తోసుకుంటా పోతారు. పిల్లలతో వెళ్ళినప్పుడు కానీ లేదా ఇలా పెద్దవాళ్ళతో వెళ్ళినప్పుడు కానీ చాలా జాగ్రత్తగా ఉండాలి. లేదు అంటే ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది. దేవుణ్ణి చూడాలన్న ఉద్దేశంతో అందరూ ఉంటారు కాబట్టి తొందరగా చూడాలని వెళ్తారో లేకపోతే దేనికి వెళ్తారో నాకైతే తెలీదు. బట్ అందరూ తోసుకుంటా తోసుకుంటా వెళ్తారు. నాకు కొంచెం కాస్త ఇబ్బంది పడ్డాను బాబుని హ్యాండిల్ చేయడానికి, ఎందుకంటే బాబు మధ్యలో ఉండిపోయి నలిగిపోయాడు. బట్ ఫైనల్గా మాకు దేవుడు దర్శనం అయితే చాలా బాగా జరిగింది. దగ్గరుండి చూసాము, బాబు కూడా చక్కగా చూశాడు. పిల్లలిద్దరికీ ఈ పూరి జగన్నాథ స్వామి అండ్ పూరి జగన్నాథ స్వామి టెంపుల్ గురించి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేశానండి. పాపకైతే కాస్త అర్థం కాలేదు, చిన్నది కాబట్టి. బట్ బాబుకైతే బాగా అర్థమైందండి. తను ప్రతిదీ కూడా చెక్ చేశాడు. జెండా ఆపోజిట్ డైరెక్షన్లో ఎగరడం గురించి, సుదర్శన చక్రం ఎటువైపు నుంచి చూసినా ఒకేలా కనిపించడం గురించి, పైన ఫ్లైట్లు కానీ పక్షులు కానీ ఎగరవని అన్నీ చెక్ చేసుకొని బాగా అబ్జర్వ్ చేసి చూసుకున్నాడు. ఆ తర్వాత బాగా ఎంజాయ్ కూడా చేశాడు. తనకి బాగా నచ్చిందండి. అన్నీ బాగా అర్థం చేసుకొని తర్వాత బీచ్లో బాగా ఎంజాయ్ చేసామండి. ఇదండి ఈరోజు vlog. Please subscribe my channel and thank you so much.